వానాకాలం నుంచే రైతు భరోసా పథకం కింద ఎకరాకు 7500 రూపాయల పథకం అమలు చేయాలని మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు. రైతుకు భరోసా ఉన్నట్లా లేనట్లా అని ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారం మీద ఉన్న సోయి విధి విధానాల రూపకల్పన మీద ఉండదా అని అడిగారు. 7 నెలల నుంచి ముఖ్యమంత్రి, మంత్రులకు తీరిక లేదా అని నిరంజన్ రెడ్డి నిలదీశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీలు నీటి మీది రాతల్లాగా మారాయని ఎద్దేవా చేశారు. వరికి 500 బోనస్ వట్టి బోగస్ అని తేలిపోయిందన్నారు. ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే రైతు భరోసాను 5 ఎకరాలకో 10 ఎకరాలకో పరిమితం చేస్తామని విధాన ప్రకటన చేయాలన్నారు. కాలయాపన కోసమే శాసనసభ సమావేశాలు అంటూ ప్రభుత్వం ఊదరగొడుతోందని మాజీ మంత్రి మండిపడ్డారు. ప్రభుత్వానికి ఇచ్చే చిత్తశుద్ధి ఉంటే వెంటనే మంత్రివర్గాన్ని సమావేశపరిచి రైతు భరోసాపై తీర్మానం చేయాలని కోరారు. రైతు బీమా ఉంచుతారా ఎత్తేస్తారా తేల్చి చెప్పారన్నారు. రైతు కూలీలకు 12,000, కౌలు రైతులకు 15,000 ఇవ్వడంపై స్పష్టతనివ్వాలని కోరారు.